అనగనగా రామాపురం అనే ఒక పల్లెటూరులో రామయ్య అనే వృద్ధ రైతు అతని భార్య లక్ష్మితో కలిసి జీవించేవాడు. వీరికి రాజు అనే ఒకే ఒక మనవడు ఉండేవాడు. రామయ్య కొడుకు కోడలు రాజు చిన్నప్పుడే ప్రమాదంలో చనిపోవడంతో రామయ్య, లక్ష్మి ఇద్దరూ కలిసి రాజును పెంచి పెద్ద చేశారు. రామయ్య చాలా కష్టపడి తనకున్న చిన్న పొలాన్ని సాగు చేస్తూ ఊరిలో గౌరవంగా జీవించేవాడు. తల్లిదండ్రులు లేనివాడని రామయ్య, లక్ష్మి ఇద్దరు రాజుని చాలా గారాబంగా పెంచారు. దానివల్ల రాజుకు చదువుపై గాని కష్టంపై కష్టంపై గాని పెద్దగా ఆసక్తి ఉండేది కాదు. అతను ఎటువంటి శ్రమ లేకుండానే ధనవంతుడిగా మారి హాయిగా జీవించాలని కలలు కనే సోమరిగా పెరిగాడు. ప్రతిరోజు రామయ్య రాజును పొలం పనులకు రమ్మని పిలిచేవాడు. కానీ రాజు ఏదో ఒక సాకు చెప్పి తప్పించుకునేవాడు. ఉదయం లేవగానే, తాతయ్య, నిన్న రాత్రి సరిగ్గా నిద్ర పట్టలేదు. ఈరోజు తలనొప్పిగా ఉంది అలా అబద్ధాలు చెప్పేవాడు. రామయ్య ఎంత మందలించినా రాజు వినేవాడు కాదు. నేను ఎండలో కష్టపడి పనిచేయడం ఎందుకు? అంత శ్రమ పడితే ఎంత వస్తుంది? ధనం అంటే భూమిలో దాచి ఉంచినది. దాన్ని తవ్వి తీస్తే సరిపోతుంది కదా అని అనుకుంటూ స్నేహితులతో కలిసి కాలక్షేపం చేసేవాడు. రాజు ప్రవర్తన చూసిన రామయ్య, లక్ష్మి ఒకరోజు ఈ విధంగా అనుకున్నారు. మనం ఉన్నంత వరకు ఎలాగోలా నెట్టుకొస్తాము. కానీ ఆ తర్వాత రాజు బతుకు ఎలా అని రామయ్య, లక్ష్మి అనుకుంటూ రాజుకు ఎలాగోలా జీవిత సత్యాన్ని నేర్పాలని నిర్ణయించుకొని వారిద్దరూ కలిసి ఒక ప్రణాళిక వేశారు. ఒక సాయం ఒక సాయంత్రం రామయ్య రాజును ప్రేమగా పిలిచి ఈ విధంగా అన్నాడు. నాయనా రాజు, నువ్వు పెద్దవాడివయ్యావు. నీ భవిష్యత్తు గురించి నేను ఆలోచిస్తున్నాను. నువ్వు పని చేయకపోయినా నీకు ఏ కష్టం రాకుండా ఉండటానికి నేను పోకముందే నీకొక ముఖ్యమైన వంశ రహస్యం చెప్పాలనుకుంటున్నాను అన్నాడు. రాజు ఆశతో, వంశరహస్యమా? ఏమిటి తాతయ్య? త్వరగా చెప్పు అని ఉత్సాహంగా అడిగాడు. రామయ్య చిన్నగా నవ్వుతూ చుట్టూ చూసి గొంతు తగ్గించి, మన పొలంలో ఎక్కడో ఒకచోట మన పూర్వీకులు తరతరాలుగా దాచిన బంగారు నిధి ఉంది. అది ఎక్కడ ఉందో ఖచ్చితంగా గుర్తులేదు. కానీ నీవు ఆ పొలంలో అంతా లోతుగా తవ్వితే ఆ నిధి నీకు తప్పకుండా దొరుకుతుంది. అప్పుడు నీ కష్టాలు తీరి నువ్వు రాజభోగాలు అనుభవించవచ్చు అని చెప్పాడు. నిధి మాట వినగానే రాజు కష్టం లేకుండా డబ్బు దొరుకుతుందన్న ఆశతో మరుసటి రోజు ఉదయమే పార, గడ్డపార తీసుకొని పొలానికి పరిగెత్తాడు.
రాజు పగలు రాత్రి తేడా లేకుండా అతను పొలమంతా అంగుళం అంగుళం వదలకుండా తవ్వడం మొదలుపెట్టాడు. ఒక మూల నుండి మొదలుపెట్టి తన చేతికి బొబ్బలు కట్టినా, ఎంత కష్టం అనుభవించినా నిధి దొరుకుతుందనే ఆశ అతన్ని ముందుకు నడిపింది. మూడు వారాల తర్వాత రాజు పొలం మొత్తాన్ని లోతుగా తవ్వేశాడు. పొలం మొత్తం మెత్తగా దున్నినట్లు బాగా తయారైంది. అయితే నిధి మాత్రం ఎక్కడా దొరకలేదు. నిరాశ చెందిన రాజు నిరాశ చెందిన రాజు తాతయ్య, నాయనమ్మ వద్దకు వచ్చి, తాతయ్య, నాయనమ్మ, నిధి దొరకలేదు. నేను పొలం అంతా తవ్వేశాను. ఒక్క నాణెం కూడా లేదు అని విచారంగా చెప్పాడు. రామయ్య శాంతంగా నవ్వి, నిధి దొరకలేదా? సరే అయితే ఇప్పుడు ఆ పొలంలో మంచి విత్తనాలు నాటు అని సూచించాడు. లక్ష్మి కూడా అవును రాజు, ముందు విత్తనాలు వేద్దాం అని అతన్ని ప్రోత్సహించింది. రాజు విత్తనాలు నాటాడు. పొలం దున్ని ఉండటం వలన కొద్ది రోజుల్లోనే ఆ విత్తనాలు పెరిగి దట్టమైన పంటగా మారాయి. ఆ సంవత్సరం ఊరిలో ఎవరి పొలంలో పండనంత గొప్ప పంట రాజు పొలంలో పండింది. పంట కోతకు వచ్చినప్పుడు పొలం బంగారు వర్ణంలో మెరిసిపోతూ అద్భుతంగా కనిపించింది. రాజు ఆ పంటను అమ్మడం ద్వారా ఊహించని ధనాన్ని సంపాదించాడు. రామయ్య, లక్ష్మి ఇద్దరూ రాజును పిలిచి ఈ విధంగా అన్నారు డబ్బును చూపిస్తూ. ఇదే నేను నీకు చెప్పిన నిధి. భూమిలో దాచిన నిధి కన్నా నీ కష్టం వలన వచ్చిన విజయం ఎక్కువ విలువైంది. నీవు సోమరితనం వదిలి కష్టపడి పనిచేయడం నేర్చుకున్నావు. కష్టపడి పనిచేస్తేనే నిజమైన సంపద, సంతోషం లభిస్తాయి అని చెప్పారు. రాజు తన తప్పు తెలుసుకొని ప్రతి పనిలో కష్టపడడం అలవాటు చేసుకొని గౌరవంగా బతికాడు. నీతి: కష్టపడకుండా దేన్ని పొందలేము. నిజమైన సంపద మరియు విజయం మన కృషిలోనే దాగి ఉంటాయి.